Friends, welcome to my YouTube channel Nishee Vlogs. Today topic వివిధ రిట్లు ప్రాముఖ్యత. హెబియస్ కార్పస్. హెబియస్ కార్పస్ అనే పదము లాటిన్ భాష నుండి వచ్చింది. హెబియస్ అనగా have, corpus అనగా బాడీ అని అర్థం. ఆర్టికల్ పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై రెండు వరకు పొందుపరిచిన వ్యక్తిగత స్వేచ్ఛలకు భంగం కలిగినప్పుడు ఈ రిట్ను జారీ చేస్తారు. అరెస్టు చేయబడిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో సమీప న్యాయస్థానంలో హాజరుపరచాలి. ఈ రిట్టు ప్రధాన ఉద్దేశము వ్యక్తిగత స్వేచ్ఛల పరిరక్షణ మరియు చట్టబద్ధత లేకుండా ఏ వ్యక్తిని నిర్బంధించరాదు. సెకండ్ వన్ మాండమస్ లేదా పరమావేశ అధిలేఖ అని కూడా పేరు. భాషాపరంగా మాండమస్ అంటే ఆదేశం అని అర్థం. సుప్రీంకోర్టు లేదా హైకోర్టు జారీ చేసే అత్యున్నతమైన కమాండ్గా చెప్పవచ్చు. ప్రభుత్వ ప్రభుత్వాధికారి కానీ సంస్థ కానీ తమ చట్టబద్ధమైన విధులను నిర్వర్తించనప్పుడు నిర్వర్తించమని న్యాయస్థానం ఇచ్చే ఆదేశం. మాండమస్ రిట్ను పబ్లిక్ సంస్థలకు, క్వాజీ పబ్లిక్ జ్యుడిషియల్ సంస్థలకు, క్వాజీ జ్యుడిషియల్ సంస్థలకు వ్యతిరేకంగా జారీ చేయవచ్చు. థర్డ్ వన్ ప్రొహిబిషన్ లేదా నిషేధం. భాషాపరంగా ప్రొహిబిషన్ అనగా నిషేధించడం అని అర్థం. ఏదైనా దిగువ కోర్టు లేదా ట్రిబ్యునల్ తమ పరిధిని అతిక్రమించి కేసులు విచారిస్తున్నప్పుడు ఆ విచారణను తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఆపివేయమని కోర్టు ఆదేశిస్తుంది. ఈ రిట్ ముఖ్య ఉద్దేశం దిగువ కోర్టులు తమ పరిధులను అతిక్రమించకుండా నిరోధించడమే. ప్రొహిబిషన్ న్యాయ సంస్థలకు మాత్రమే వర్తిస్తుంది. పరిపాలనా సంస్థలకు, చట్టబద్ధ సంస్థలకు వర్తించదు. ఫోర్త్ వన్ సెర్షియోరరీ. భాషాపరంగా సెర్షియోరరీ అనగా సుపీరియర్ లేదా టు బి సర్టిఫైడ్ అని అర్థం. ఏదైనా దిగువ కోర్టు తమ పరిధిని అతిక్రమించి కేసును విచారించి తీర్పు చెప్పినప్పుడు ఆ తీర్పును రద్దు చేసి కేసును హైకోర్టుకు బదిలీ చేయమని ఇచ్చే ఆదేశం. సెర్షియోరరీ ప్రైవేటు సంస్థలకు, శాసన సంస్థలకు వ్యతిరేకంగా జారీ చేయబడదు.
ఈ రిట్టు ఉద్దేశం కూడా దిగువ న్యాయస్థానాలు తమ పరిధులను అతిక్రమించకుండా నిరోధించబడలేవు. ఫిఫ్త్ వన్, కోవారెంటు. భాషాపరంగా కోవారెంటు భాషాపరంగా దీన్ని బై what బార్కట్ అంటారు. అనగా నీ అధికారం ఏంటి అని ప్రశ్నించడం. ప్రజా సంబంధమైన పదవులలోకి అక్రమంగా ప్రవేశించిన లేదా ప్రజా పదవులను దుర్వినియోగపరచిన ఆ పదవిలో ఉన్న వ్యక్తికి వ్యతిరేకంగా ఆ పదవిలో తను కొనసాగడానికి చట్టబద్ధంగా ఉన్న అధికారాన్ని న్యాయస్థానాలు ప్రశ్నిస్తాయి. ఈ రిట్టు ప్రధాన ఉద్దేశం ప్రజా పదవుల దుర్వినియోగాన్ని అరికట్టడం. ఆర్టికల్ మూడు వందల యాభై ఎనిమిది ప్రకారం దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఆర్టికల్ పంతొమ్మిదిలో పేర్కొనబడ్డ వ్యక్తిగత స్వేచ్ఛలు వాటంతట అవే రద్దు అవుతాయి. ఆర్టికల్ మూడు వందల యాభై తొమ్మిది ప్రకారం ప్రాథమిక హక్కులు రద్దు చేయడానికి రాష్ట్రపతి ప్రత్యేక ఆదేశాన్ని జారీ చేయాలి. జాతీయ అత్యవసర పరిస్థితి ఏ కారణంగా విధించినప్ప విధించినప్పటికీ ఆర్టికల్ ఇరవై మరియు ఇరవై ఒకటిలోని హక్కులు ఎట్టి పరిస్థితులలోనూ రద్దు కావు. ఈ అంశాన్ని నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ పొందుపరిచారు. వీటి అమలు కూడా ఉంటుంది. Thank you friends. Thank you. Please subscribe.